Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్ లోకి వస్తే టాలీవుడ్ నటి pooja ramachandran గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. ఈ అమ్మడు పలు చిత్రాల్లో సైడ్ క్యారెక్టర్స్ లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అంతేకాకుండా తెలుగులో రియాలిటీ షో bigg boss లో కంటెస్టెంట్ గా తన పాపులారిటీని మరింత పెంచుకుంది. ప్రస్తుతం పలు షోస్, సినిమాలు లాంటి ఫుల్ బిజీగా ఉంటుంది. అంతేకాకుండా సోషల్ మీడియాలోనూ యాక్టివ్ గా ఉంటూ తన భర్త కొడుకుతో ఫుల్ ఎంజాయ్ చేసిన ఫోటోలు కూడా వీడియో షేర్ చేసింది. అలాగే తన హాట్ ఫోటోలతో కుర్రకారులని చెమట పట్టించేలా చేస్తుంది. ఇదిలా ఉంటే తాజాగా పూజ తన ఫ్యామిలీతో కలిసి గోవా ట్రిప్ కు వెళ్లి అక్కడ బికినీ ధరించి రచ్చరచ్చ చేస్తుంది. రోజుకో ఫోటో షేర్ చేస్తూ అందరినీ మంత్రముగ్ధుని చేస్తుంది. అయితే పూజ స్విమ్మింగ్ పూల్ లో తన భర్తకు లిప్ లాక్ ఇచ్చేసింది. దీనికి సంబంధించి ఫోటోలను ఇన్స్టాలో షేర్ చేయడంతో అవి కాస్త నెట్టింట వైరల్ గా మారాయి. ఇక అవి చూసిన నెటిజన్స్ పబ్లిక్ లో ఇవేం పనులంటూ తిట్టిపోస్తున్నారు. ప్రస్తుతం పూజ ఫోటోలు సోషల్ మీడియాని షేర్ చేస్తున్నాయి. ఇది ఫ్రెండ్స్, pooja ramachandran ఆల్రెడీ మనకి స్వామిరారా సినిమాతో ఒక మంచి లీడ్ రోల్ లో చేసి మంచి విజయం సాధించింది. అలానే చాలా సినిమాల్లో మంచి క్యారెక్టర్స్ చేస్తూ తెలుగులో కూడా మంచి పరిచయం ఉన్న pooja ramachandran లేటెస్ట్ గా వదిలిన పిక్స్ మీద పబ్లిక్ ఒక ఒపీనియన్స్ అలా అలా చెప్తా ఉన్నారు. ఇంకా pooja ramachandran ఇలా చాలా మూవీస్ చేస్తూ ఉంది. చూద్దాం ఫ్రెండ్స్, దీన్ని ఇంకా మరిన్ని మూవీస్ చేసి బ్లాక్ బస్టర్స్ కొట్టాలని, pooja ramachandran తన అందాలని అందరికీ ఆస్వాదించేలా చేయాలని కోరుకుందాం ఫ్రెండ్స్. అలానే ఇది ఫ్రెండ్స్ pooja ramachandran ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్. అలానే ఇలాంటి న్యూస్ ఎన్నెన్నో మన potticitralu YouTube ఛానల్లో వస్తూ ఉంటాయి. అవన్నీ చూసి మీరు ఆదరిస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్ చేసుకుంటారని, షేర్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలానే ఏదైనా తప్పులు ఉంటే కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు మన సుభాష్ క్రియేషన్స్ లో కొత్తగా నేను ఒక షార్ట్ ఫిల్మ్ చేశాను ఫ్రెండ్స్, అలా ప్రియా ప్రియా వస్తున్నావా అని. అది 23న టెలికాస్ట్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, అది కూడా చూసి దాన్ని మంచి సూపర్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.